నమస్కారం. 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశులను 12 రాసుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి మరి ద్వాదశ రాశులను 12 రాసుల వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి ఈ 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రాశిలోనే రవి శుక్ర బుధులు, అలాగే లాభస్థానంలో కుజ గురువులు, నవమ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని వక్రీకరించే స్థితి పొంది ఉండడం, తృతీయ స్థానంలో కేతు. వెరసి చూసినట్లయితే ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం కర్కాటక రాశి వారికి మిగతా అన్ని రాశుల వారి కంటే కూడాను అత్యంత శుభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. కాకపోతే ఇక్కడ ప్రధానంగా అష్టమ శని దోష ప్రభావం కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి కారణం చేత ఎంత యోగదాయకమైనప్పటికీ ఉన్నప్పటికీ కూడాను గత జన్మ కర్మదోషం వెంటాడుతుండడం వల్ల కొన్ని పనులు అవుతున్నట్టుగానే అవుతుంటూ ఉండి మీకు ఇబ్బందికరంగా మారుతాయని చెప్పొచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే మానసికమైనటువంటి ప్రశాంతత కొంత తగ్గి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం 16 నుంచి 31 తారీఖు వరకు కర్కాటక రాశి వారికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక నవమస్థానంలో రాహు యొక్క సంచార ప్రభావం వెరసి మీకు న్యాయ సంబంధమైనటువంటి లేకపోతే పిత్రార్జితం, స్వార్జితం సంబంధించినటువంటి విషయాల్లో కొంత ఇబ్బందికర సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కోర్టుల్లో తీర్పుల్లో వాయిదాలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి అన్నింటా శుభదాయకంగా అధిక ధన లాభం పొందేటువంటి అవకాశాలు యొక్క 16 నుంచి 31 తారీఖు వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయని చెప్పొచ్చు. చేతి వృత్తులు, కుల వృత్తుల వారికి అత్యంత లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. ఇక గమనించుకున్నట్లయితే ఇక అష్టమ శని దోష ప్రభావం వల్ల కొంత అనారోగ్య సమస్యలు పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక గమనించుకున్నట్లయితే లగ్నంలోనే అనగా కర్కాటక రాశిలోనే శుక్రుడు బుధుని యొక్క సంచార ప్రభావం మీ యొక్క తెలివితేటలకి ఎదుటి వారి ఇంప్రెస్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తులో మీకు లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలో అయితే రాణింపులు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. విద్యార్థులకి సంబంధించి ఆశించిన మేర శుభమైనటువంటి సీటు సంపాదించుకుంటారు. కోరుకున్నటువంటి విద్యా సంస్థలో ఖచ్చితంగా సీటు సంపాదించుకుంటారని చెప్పొచ్చు. చేసే ప్రయత్నాలన్నీ కూడా లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఏ వ్యవస్థలో ఉన్నారు, కేవలం లాభము అంటే కేవలం డబ్బు అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోకండి. మీరు ఏ వ్యవస్థలో ఉంటారో ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి దానికి లాభం చేకూరుతుంది. అంటే ఉద్యోగం కోసం వెతుకుతుంటే ఉద్యోగ లాభము, డబ్బు కోసం వెతికితే డబ్బు లాభం, అలాగే విద్యార్థులకైతే విద్యా లాభం. ఇవన్నీ కూడాను ఏ ఏ రోజులు మంచిగా ఉన్నాయి, ఏ ఏ రోజులు చెడుగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ క్లుప్తంగా తెలియజేసుకుందాం. గమనించుకున్నట్లయితే ప్రధానంగా 16వ తారీఖు రోజున మీరు తలపెట్టినటువంటి విషయంలో కొంత కార్యహాని జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. చేసేటువంటి ప్రతి పని కూడాను ఒకటికి 2 సార్లు ఆలోచన చేసి మీరు ప్రయత్నం చేయండి. ఇక 17వ తారీఖు 18వ తారీఖులో ఆరోగ్యం జాగ్రత్తలు పాటించండి. అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి కాబట్టి డైట్ కంట్రోల్లో ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. ఇక 19, 20, 21, 22, 23 ఈ యొక్క 5 రోజుల పాటు విశేషమైనటువంటి ధనప్రాప్తి, అనగా మీరు జూలై మాసంలో ప్రారంభంలో చేపట్టినటువంటి కార్యక్రమాల వలన మీరు పొందేటువంటిది ఏదైతే ఉంటుందో ఇక లాభాలన్నీ కూడా 19, 20, 21, 22, 23 తారీఖుల్లో వ్యాపారస్తులకి, చిరు ఉద్యోగస్తులకి, చిరు వ్యాపారస్తులకి, అలాగే కుల వృత్తులకి, చేతుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి ధనప్రాప్తి కలుగుతుంది. ఈ 19, 20, 21, 22, 23 తారీఖులు అత్యంత శుభమైనటువంటి దినములుగా ఉన్నాయి కాబట్టి విద్యార్థులకైతే విద్యా లాభం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కొత్త పనులు భవిష్యత్తులో కార్యక్రమాల్లో భవిష్యత్ కార్య ప్రణాళిక మీరు చేపట్టుకోవాలని అనుకున్నప్పుడు, కొత్త పనులు ప్రారంభించాలనుకున్నప్పుడు మీరు చక్కగా ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఉండే 19, 20, 21, 22, 23 తారీఖుల్లో కనుక ఉన్నాయి కాబట్టి నూతన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను మీరు చేపట్టి ఆలోచనలు చేసి దానికి ముందడుగు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 24, 25 తారీఖుల్లో అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి ఆల్రెడీ మీరు 24, 25 తారీఖుల్లో పలానా వస్తువులు తీసుకోవాలి, లేకపోతే పలానా ఖర్చులు పెట్టుకోవాలని ప్లానింగ్ కనుక ఉన్నట్లయితే దాన్ని వాయిదా వేసుకోవడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి ఆ సమయానికి. అయితే ఇక గమనించుకున్నట్లయితే 26, 27 తారీఖుల్లో కూడాను ప్రధానంగా చేపట్టినటువంటి పనులలో కొంత మానసికమైనటువంటి ప్రశాంతత లోపించడం, ముఖ్యంగా సంతానంతో విరోధములు, సంతానపరంగా చిక్కులు, సమస్యలు ఎదురవ్వడము అనేటువంటిది జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వివాహమై దాంపత్యంలో ఉండి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క 26, 27 తారీఖుల్లో సంతానానికి సంబంధించినటువంటి నిర్ణయాలు వాయిదా వేసుకోవడమే మేలని గమనించుకోవాలి. ఇక 28, 29 తారీఖుల్లో మీరు చేపట్టినటువంటి పనుల వల్ల మీకు కీర్తి లాభములు కలుగుతాయి. ఉద్యోగములు చక్కగా తోటి ఉద్యోగస్తులు ఆనందంగా గడుపుతారు. అధికారుల యొక్క మన్ననలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులైతే ఉద్యోగ ప్రాప్తి పొందేటువంటి అవకాశం ఉంటుందని గమనించుకోవాలి. ఏదేమైనప్పటికీ 28, 29 తారీఖుల్లో మీరు చేపట్టినటువంటి పనులకి సంబంధించి మీ కీర్తి ప్రతిష్టలు మీకు పెరుగుతాయని చెప్పొచ్చు. ఇక 30, 31 తారీఖుల్లో విశేష ధనప్రాప్తి కనబడుతుంది. కాబట్టి అన్ని రకాలుగా ఆనందంగా గడిపేటువంటి సమయం ఈ 30, 31 తారీఖుల్లో ఉంటుంది. అనగా మీకు ఎప్పటి నుంచి ఎప్పుడో రావాల్సినటువంటి డబ్బు ఇప్పుడు రావచ్చు, లేకపోతే మీకు రాని బాకీలు ఇంతవరకు రాలు, ఇంకా రావు, మనం ఆశ వదులుకోవాలనేటువంటి ఒక సమస్యలో ఉన్నటువంటి వాళ్ళు ఈ 30, 31, 19, 20, 21, 22, 23 తారీఖుల్లో ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి అన్నింటా శుభదాయకమైనటువంటి పరిస్థితులు. శత్రువే సలాం కొట్టి మనకు పనులు చేస్తే ఎలా ఉంటుంది, కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా గ్రహాలు పాపగ్రహాలు ఉన్నప్పటికీ కూడాను యోగించే స్థితిలో ఉన్నాయి కాబట్టి మీకు మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే ఎంతటి యోగ గ్రహాలు ఉన్నప్పటికీ కూడాను మానవుడికి దైవానుగ్రహం కావాలి. దైవానుగ్రహంతోనే స్వామి వివేకానంద అప్పటి వరకు ఎన్నో చోట్ల ఉపన్యాసాలు ఇచ్చినా కానీ దైవానుగ్రహం వెంట పెట్టుకునే చికాగోలో చేసినటువంటి ప్రసంగంలో అత్యధికమైనటువంటి వ్యక్తుల యొక్క హృదయాన్ని కొల్లగొట్టారు. కాబట్టి దైవానుగ్రహం చాలా గొప్పదనే భావన చేసుకుంటూ మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క 21వ తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో విద్యార్థుల కోసం, అలాగే విద్యార్థుల కోసం దక్షిణామూర్తి సరస్వతి హోమాలు, అలాగే రాహుకేతు పూజ మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శని దోషం, కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం ఉంది కాబట్టి శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్య, ఉద్యోగం, వివాహం, అనారోగ్య సమస్యలకి 18 రకాల హోమాలు కేవలం 1500 రూపాయలకి మీకు చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా మా పీఠ మాధ్యమంలో జరిగే కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకోవాలని కూడా నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇవండి కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి శుభ అశుభ యోగ ఫలితాలు. కాబట్టి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి 24, 25, అలాగే ఈ సంబంధించినటువంటి 26, 27 తారీఖుల్లో అధిక ధన వ్యయమైనటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ సమయంలో ఖర్చులు ఎక్కువగా పెట్టుకోకుండా ఉండడమే మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మనకి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి అయితే తెలియజేశారు. అలాగే వీరికి వచ్చేసి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు అంటే ఆ రోజుల్లో వచ్చే సమస్యలకు మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇవి మనం చెప్పుకున్నటువంటి ఫలితాలు గోచారమైనటువంటి ఫలితాలు కాబట్టి సహజంగా రాశిలో వచ్చేటువంటి శుభ అశుభ యోగ ఫలితాలు బాగా సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అంటే ఖచ్చితంగా జాతకంలో ఏదైనా దశలు, అంతర్దశల యొక్క ప్రభావము చెప్పవచ్చు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్య పండితుల్ని సంప్రదించి మీరు తగు పరిహారాలు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే సాధారణంగా ప్రతిరోజు కూడాను లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం రోజుకి 5 సార్లు పఠించండి. అవకాశం ఉన్నప్పుడల్లా లక్ష్మీ నృసింహస్వామి దేవాలయాన్ని కానీ లేకపోతే సుబ్రహ్మణ్య దేవాలయాన్ని కానీ సందర్శనం చేసుకొని అర్చన జరిపించుకోండి. తప్పకుండా ఈ 16 నుంచి 31 తారీఖుల్లో వచ్చేటువంటి సమస్యలు మీకు పరిష్కారం అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి 16 నుంచి 31వ తారీఖు వరకు మరి వీరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు, మరి దానికి వీరికి ఏమైనా దోషాలు ఉంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే వాటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.